రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్‌కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024వ సంవత్సరం 4వ తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమాటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 410 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 1000 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 170 రూపాయలు, గరిష్ట ధర 430 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 440 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 380 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
220 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు. 290, 90, 90, 90, 90, 90 రూపాయలు. 290, 90, 90, 90, 90, 90 రూపాయలు. ఎన్ని
40, 40, 40, 40, 40, 40, 40, 50, 50, 50, 50. 220, 30, 40, 40, 20, 20, 20, 30, 240, 50, 50, 50, 60, 60, 60, 60. 200, 200, 200, 50 రూపాయలు, రూపాయలు, 20, 20, 20, 20, 230, 30, 30, 230, 30, 30, 40, 40, 40. 250 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60, 250 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 250 రూపాయలు, 60 రూపాయలు.